ఇప్పుడు brs పార్టీని టీఆర్ఎస్గా మారుస్తారని చెప్పేసి చర్చ. నిజంగా కేసీఆర్ తప్పు చేశారా టీఆర్ఎస్ని పక్కన పెట్టి brs గా మార్చడం?
ఆయన మోడీ గారు మాయలో పడిపోయి ఉంటారేమో అని అనుకుంటున్నారు చాలామంది. నువ్వు కొత్త పార్టీ పెట్టి మహారాష్ట్రలో అక్కడ చీల్దు కానీ ఇంకోటి చీల్దు కానీ ముందర ఆ రోజు మాట్లాడుకున్నారు చెవిలో. మోడీ గారికి విశ్వసనీయత లేదని అర్థమైపోయింది. కేసీఆర్ గారు మోడీ గారు మాట్లాడుకుంది కేసీఆర్ గారు బయట పెట్టాల. కేసీఆర్ గారు కొంత విశ్వసనీయత ఉంది దీంట్లో, మోడీ గారికి అస్సలు విశ్వసనీయత లేదని అర్థమైంది. వాళ్ళిద్దరూ చెవులు చెవులు మాట్లాడుకుని నచ్చపోయినప్పుడు వచ్చేస్తారా? మీరు నేను ఇప్పుడు రేపొద్దు కూర్చున్నాం, మీరు ఎక్కడ పోటీ చేయొచ్చు, అంత మాత్రం మాట్లాడతామా ఇలాగా? అందుకని విశ్వసనీయత లేని మనుషులు వాళ్ళు. బట్ ఇక్కడ మాత్రం నేను అనుకుంటా ఉన్నాను, కేసీఆర్ గారు కొన్ని విషయాల్లో స్టబ్బన్గానే ఉంటారు.
ఓకే, ఇప్పుడు కేటీఆర్ అన్నట్టు రేవంత్ రెడ్డి మోడీ మాట్లాడుకున్నారు, ఇక brs ని విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతుందని చెప్పేసి మోడీ అన్నట్టు కేటీఆర్ చెప్తున్నారు. నిజంగా brs ని విచ్ఛిన్నం చేస్తారా?
brs ని ఇచ్చింది చేయటం అనేది డెఫినెట్గా ఉత్తర భారతీయ జనతా పార్టీకి అవసరం కూడా. ఇక్కడ మనగలగాలంటే అది అవసరం. నేను అడుగుతా ఉన్నాను, ఏం తెలుగుదేశం పార్టీని కేసీఆర్ గారు ఏ విధంగా ఫినిష్ చేశారు? ఒకే వరలో రెండు కత్తులు ఉండవు, రెండు ప్రాంతీయ పార్టీలు ఉంటే డేంజరు, మనం దాంట్లో చూసుకున్నాం. అందుకని మొత్తం కసకస ముందుకు దాన్ని వేసారు. నీవు నేర్పిన విద్యే కదా నీరజాక్షాన్ని బీజేపీ వాళ్ళు మొదలు పెడతారు. ఎందుకని ఇక్కడ కనుక ఆ పార్టీ లేకుండా ఉంటే ఓట్ బ్యాంక్ అడ్వాంటేజ్గా ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఉండకూడదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వ్యక్తులు కానీ, నిలబడి ఉన్న వ్యక్తులు కానీ, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ ఎక్కువ మంది ఆ పార్టీతో మమేకం ఉన్నారు, ఎక్కువ మంది మైనారిటీస్ కూడా ఉన్నారు. ఆ ఓట్ బ్యాంక్ ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు. వచ్చేది పోచింగ్ గ్రౌండ్స్, పులి దాడి చేయడానికి లేత జంతువులు ఎదుర్కొంటుంది. అలాగా ఇక్కడ ఎక్కువ మంది హిందూస్ కానీ అభిమానులు కానీ ఉన్నారు కాబట్టి అక్కడ తెలుగుదేశం వేసేయాలి, ఇక్కడ brs వేసేయాలి. బీజేపీకి ఏం అదే చారిటీ లేదు, చెప్పాను కదండి, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ చేస్తా అని చెప్పారు రామ్మాధవ్ గారు. డెఫినెట్గా చేస్తారు.
ఇప్పుడు కేసీఆర్ను నిజంగా congress ప్రభుత్వం అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఏమన్నా congress ప్రభుత్వం చేస్తున్నా నేను తెలియదు, కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఏదైనా చేసి చేయించవచ్చు. ఉత్తర భారతీయ జనతా పార్టీ brs రెండు హ్యాండ్ ఇన్ గ్లోవ్స్ అని ఆరోపణ వచ్చింది కాబట్టి brs దెబ్బతినడానికి కొంచెం కారణం. నిజమే, ఉత్తర భారతీయ జనతా పార్టీ congress పార్టీ అధికారం రావడం ఇష్టం లేదు. ఇక్కడ గుండెకి దక్కన్ పీఠభూమిలోని గుండెకాయలో ఉన్న telangana congress పార్టీ కష్టం అనుకున్నారు. brs వస్తే ఎప్పుడు చేతిలోని పెట్టి కదా కేసులు ఉంటాయి కదా చూసుకోవచ్చు అనుకున్నారు. congress దమ్మున్నాడు కాబట్టి congress రేవంత్ రెడ్డి గారు బయటకు వచ్చాడు. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు దమ్మున్నాడు కాబట్టి అక్కడ కేంద్రంలో ఎదిరించి, కేంద్ర ప్రభుత్వం ఎదిరించి నిలబడ్డాడు ఆ రోజుల్లో చెప్తున్నాను. ఇవాళ మా తలకాయ అక్కడికి వెళ్ళి కేంద్రం ముందు ఉంచేసిన మాట వైనం చూస్తున్నాను, డిఫరెంట్ ఇష్యూ.
ఇప్పుడు కేటీఆర్ అంటున్నారు రేవంత్ రెడ్డి రక్తం మొత్తం బీజేపీ అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. congress ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండే అని చెప్తున్నారు. త్వరలో కర్ణాటకలో congress ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
ఏ ఏకనాథ్ షిండే గారిని వీళ్ళు ప్రోత్సహిస్తారా? బీజేపీ ప్రోత్సహిస్తుందా?
ఏకనాథ్ షిండేలు దినాథ్ షిండేలు కాదు. ఎప్పుడైతే ప్రజలు రేవంత్ రెడ్డి గారిని ఎందుకు విశ్వసించారంటే మిగతా వాళ్ళకంటే ఇతను బాగా దెబ్బతిన్నాడు, వ్యక్తిగతంగా వేధించారు, పిల్లల పెళ్ళిళ్ళప్పుడు కూడా వేధించారు, కసితో నిలబడతాడు కేసీఆర్తో కుమ్ము కాడని చెప్పి ఒక నమ్మకం అనేది రేవంత్ రెడ్డి గారికి అడ్వాంటేజ్గా congress పార్టీకి అడ్వాంటేజ్ కలగటానికి ముఖ్యమైన కారణం. ఒక కారణం, చాలా కారణం ఉండొచ్చు. ఇప్పుడు అంత కలిస్తే ఊరుకుంటారండి?
ఓకే.
కానీ ఆయన ఏం మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు కూడా చూసాం మనం, మణిపూర్ సమస్య మీద, ఈ సమస్య మీద. I don't think that he will go back. Is a pure political and ఆ కాన్సన్ట్రేషన్ మీద ఉంటారు రేవంత్ రెడ్డి గారు. మీరు అనుకున్నట్టు సీజన్ పొలిటీషియన్ లేదు కదా, అంతకు మించి ఆయన షూట్ పొలిటీషియన్ ఆయన.
లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంది?
ఇవాళ విచిత్రమైన సిచ్యువేషన్ ఏంటంటే తెలంగాణలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మేము ప్రత్యేక హోదా మీద గురించి పోరాటం చేస్తాం, తెలంగాణలో మేజర్ ఇష్యూ లేదు. ఇందాక మీరు చెప్పింది ఏంటంటే ఒకటి టీఆర్ఎస్ brs మారుస్తారని, brs టీఆర్ఎస్గా మార్చడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చారిత్రాత్మక తప్పుదం చేస్తారు కేసీఆర్ గారు. ఈ విషయంలో కూడా ఒకవేళ ఆయన అస్తిత్వం కనుక లేకపోతే అయితే బాయ్ వెళ్తే బీజేపీ నేషనల్ వస్తుంది, ఇక్కడ congress ఉన్నది, మధ్యలో ఏళ్ళకేమని భయ అంటారు, అయిపోద్ది, శాండ్విచ్ అయిపోద్ది.
తెలంగాణ ప్రజలు నిజంగా కేసీఆర్ ఇప్పటిదాకా సీఎంగా లేరు అన్న విషయాన్ని నమ్ముతున్నారంటే ఏం చెప్తారు?
ఎందుకు నమ్మరండి? నమ్ముతారు. కేసీఆర్ గారు నమ్ముతూ ఉండుండ్రు నన్ను దింపేశారని. ప్రజలు నమ్ముతున్నారు, నమ్మకపోతే ఎలాగా?
ఓకే.
కేసీఆర్ గారు నేను తీసుకొచ్చాను కాబట్టి ఇంకా చాలా కాలం ఉంటాను అనుకున్నారు, కానీ లాస్ట్లో తెలిసి ఉంటుంది. సరే ఏదన్నా కానివ్వండి, లెట్స్ మనం కొంచెం ఆలోచన చూస్తే అర్థమైపోతుంది సిచ్యువేషన్.
ఓకే. congress పథకాలు ఎట్లా ఉన్నాయండి? హామీలు, గ్యారంటీ స్కీమ్లు?
వారాన్ని ఎత్తుకుందని మనం 10 సార్లు చెప్పాను. డెఫినెట్గా దీని మీద పిల్లి వేయాలండి, ఇంకో పిల్లి వేయాలి. ఇష్టం వచ్చినట్టు ఎవరి కాళ్ళు పెట్టేసుకుని నాన్న గొడవ చేసి ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. అబ్సల్యూట్లీ రాంగ్ అండి ఇది.
ఇప్పుడు ఏపీలో కూడా దళిత బంధు లాంటి స్కీమ్ ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టే అవకాశం ఉందంటారా?
లేదండి, ఇక్కడ ఫెయిల్ అయిపోయింది కదా. వాళ్ళు ఇంకో కార్యక్రమాలు పెట్టి వాళ్ళని బలోపేతం చేసి వాళ్ళని 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాల కింద కాంప్రహెన్సివ్గా చేయాలి తప్పితే ఇద్దరికి ఇచ్చి 10 మందికి ఒప్పుపోతే వాళ్ళందరూ యాంటీ అయింది చూస్తున్నారు కదా, తిప్పి తిప్పి తిడుతున్నారు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు సొంత కార్యక్రమాలు ఇక్కడ తెలంగాణ మీద కూడా ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన హామీలు నవగ్రహాలు అనుకోండి,
నవరత్నాలు.
నవరత్నాలు అనుకోండి, ఏదైనా అనుకోండి, దాంట్లో అత్యధిక హామీలు అమలు జరుగుతున్నాయండి. ఫ్యాక్ట్ అది. రెండింటిలో జరగకపోయి ఉండొచ్చు కానీ అత్యధిక హామీలు అమలు జరుగుతున్నాయి. తెలంగాణలో పరిస్థితి లేదు. 2 బెడ్రూమ్ హౌస్ ఎన్నాళ్ళకి ఇచ్చి ఎంతమందికి ఇచ్చారు చెప్పండి నాకు? 100 మందికి 10 మందికి ఇచ్చేస్తే మిగతా 9 మంది అంటే ఎవరు? అందుకని అక్కడ బెటర్ ఫుటేజ్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు as per the implementation of the assurances.